జీవన వ్యయ పెరుగుదల, జీడిపి వృద్ధి రేటు ఒకటి రెండు శాతానికి మాత్రమే పరిమితం కావడం, విదేశాల నుంచి నిత్యం ఎదురవుతున్నటువంటి పోటీ, వీటన్నింటితోటి అమెరికా ఆర్థిక వ్యవస్థలో తలెత్తినటువంటి సంక్షోభాన్ని లేదా ముదురుతున్నటువంటి ఆర్థిక సమస్యల్ని పరిష్కరించేటానికి ప్రత్యామ్నాయ విధానాలను ఆలోచించకుండా వలస వచ్చిన వారే కారకులు దీని అంతటికి అనేటువంటి పేరుతోటి ఒక మైండ్ గేమ్ ఆడుతూ వలస వచ్చినటువంటి వాళ్ళ మీద రెచ్చగొట్టడానికి కూడా ట్రంప్ ఒక దుర్మార్గమైనటువంటి పథకం వేశాడనేది మనం గమనించాలి. వీళ్ళందరినీ ఒకవేళ పంపించాలంటే అందుకయ్యేటువంటి ఖర్చుకి మళ్ళా ఇదే ట్రంప్ ప్రభుత్వం విదేశాల నుంచి అప్పులు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంటుంది. కొన్ని వందల కోట్ల డాలర్లు వీళ్ళని వారి స్వదేశాలకి, స్వస్థలాలకి పంపాల్సి వస్తుంది. దానికి కూడా ట్రంప్ దగ్గర డబ్బులు లేవనేది కూడా మనం గమనించాలి. మరి ఈ సమస్యను ఎట్లా పరిష్కరించాలి అని చూసినప్పుడు మొత్తంగా అమెరికా ఆర్థిక వ్యవస్థలో తలెత్తినటువంటి సంక్షోభాన్ని పరిష్కరించడంలో భాగంగానే ఈ వలస కార్మికులను కూడా వారిని కూడా స్థానికులుగానే పరిగణించాలి. వారికి కూడా పూర్తి స్థాయి పౌరసత్వం కల్పించి వాళ్ళను కూడా అమెరికన్ సమాజంలో విలీనం చేసుకోవాలి. విలీనం చేసుకొని వాళ్ళకు అవసరమైనటువంటి ఉపాధిని కల్పించడానికి అవసరమైనటువంటి పెట్టుబడుల్ని ప్రభుత్వ రంగంలో పెట్టాలి లేదా ప్రైవేట్ రంగంలో ప్రోత్సహించాలి. ఇవాళ వస్తూత్పత్తి రంగం అనేటువంటిది భారీ ఎత్తున ఉపాధి కల్పించడానికి అవకాశం ఉన్నటువంటి రంగం. కానీ అమెరికాలో ఆ వస్తూత్పత్తి రంగం అనేటువంటిది ఇవాళ పడకేసింది. చైనా నుంచో, వియత్నాం నుంచో, బంగ్లాదేశ్ నుంచో చౌకగా తయారయ్యేటువంటి వస్తువుల్ని దిగుమతి చేసుకొని స్థానికంగా ఉన్నటువంటి వస్తూత్పత్తి పరిశ్రమలన్నింటినీ కూడా పక్కన పెట్టేసి అధిక లాభాలు వచ్చేటువంటి హైటెక్ ఇండస్ట్రీస్ని, అదేవిధంగా సేవారంగం దాన్ని ఎంచుకొని అక్కడి పెట్టుబడిదారులు పెద్ద ఎత్తున లాభాలు సంపాదించడానికి పూనుకోవడం అక్కడ ఉపాధి సమస్యను ఇప్పుడు తలెత్తింది. అందుకనే దా పేరుతోటి అక్కడ పెట్టుబడులు పెట్టండి, స్థానికంగా పరిశ్రమలు పెట్టండి అంటూ ట్రంప్ నినాదం ఇస్తూ అటువంటి పెట్టనటువంటి వాళ్ళని చూసాం. యాపిల్ కంపెనీ యజమాని కూడా మీరు పెట్టకపోయేట్లయితే మీ సంగతి తేలుస్తామని బెదిరించినటువంటిది కూడా మనం చూసాం. అందువలన విదేశాల మీద, విదేశాల నుంచి దిగుమతి చేసుకునేటువంటి పన్నుల మీద, వస్తువుల మీద పన్నులు వేస్తూ ఆ పన్నుల ద్వారా వచ్చేటువంటి రాబడితోటి పరిశ్రమలు పెడతాను అని చెప్పేసి అమెరికన్ కార్మికులకి, అమెరికన్ ప్రజానీకానికి ట్రంప్ వాగ్దానం చేస్తున్నాడు. అది జరుగుతుందా? ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అలా జరిగేటువంటి అవకాశమే లేదు. ఆ విధంగా వేసినటువంటి పన్నులతోటి అమెరికా కార్మిక వర్గం జేబులు గుల్లగావటం, ఆ జిల్ గుల్లైనటువంటి సొమ్మంతా కూడా తిరిగి అమెరికన్ కార్పొరేట్లకి లేదా విదేశాలకి వేయడం తప్ప అక్కడ పెట్టుబడులుగా వచ్చేటువంటి అవకాశం లేదు. అందువలన విపరీతంగా బలిసిపోయినటువంటి కార్పొరేట్ల మీద పెద్ద మొత్తంలో పన్నులు విధించి తద్వారా వచ్చినటువంటి మొత్తాలతోటి ప్రభుత్వ రంగంలో పరిశ్రమలు పెట్టాలి. ఆ పరిశ్రమలు పెట్టి అవసరమైనటువంటి ఉపాధిని కల్పించాలి. అదేవిధంగా సాంఘిక సంక్షేమానికి కూడా ఆ కార్పొరేట్ల నుంచే పెద్ద మొత్తంలో వసూలు చేయడం మినహా మరొక మార్గం లేదు. ఆ పని చేయడానికి డొనాల్డ్ ట్రంప్ కానీ డెమోక్రటిక్ పార్టీ కానీ సిద్ధంగా లేనటువంటి పరిస్థితుల్లో రాబోయేటువంటి రోజుల్లో కూడా ఇలాంటి లాస్ ఏంజల్స్ ప్రతి రాష్ట్రంలోనూ ప్రతి ప్రాంతంలోనూ తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి. అందువలన మౌలికమైనటువంటి మార్పులు, ముఖ్యంగా అంతర్జాతీయ దే అంతర్జాతీయంగా దేశాలను, సంస్థలను ఆదేశిస్తున్నటువంటి కార్పొరేట్ల మీద పెద్ద మొత్తంలో పన్ను విధించి వాళ్ళు దశాబ్దాలుగా కొట్టేసినటువంటి సంపదల్ని జనానికి ఖర్చు పెట్టి ఉపాధి కల్పించడం మినహా మరొక మార్గం లేదు అన్నది తాజా ఆందోళనలు వెల్లడిస్తున్నటువంటి సత్యం. గతంలో కూడా ఇదే లాస్ ఏంజల్స్ నగరంలో వలస కార్మికుల మీద చేసినటువంటి దాడులతోటి ఇంతకంటే భయంకరమైనటువంటి పరిణామాలు గతంలో కూడా చోటు చేసుకున్నాయి. అటువంటి దానికి అవకాశం ఇవ్వకుండా డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు తన తెలివితేటలను జనానికి అనుకూలమైనటువంటి పద్ధతుల్లో వినియోగించి వలస కార్మికుల మీద దాడులను వెంటనే నివారిస్తే పరిస్థితులు చక్కబడతాయి అనేది ఈ సందర్భంగా చెప్పచ్చు. అక్రమంగా విదేశాల నుంచి వలస వచ్చారనే పేరుతో లాస్ ఏంజల్స్ నగరంలో ఆరు రోజుల క్రితం ఇమ్మిగ్రేషన్ వ్యతిరేక అధికారులు ప్రారంభించినటువంటి దాడులు, అరెస్టులు ఇవాళ అమెరికా మొత్తాన్ని ఆందోళనకు గురి చేస్తున్నాయి. లాస్ ఏంజల్స్ నగరంలో మిలిటరీని దించారు. అనేక ప్రాంతాల్లో కర్ఫ్యూని ప్రకటించారు. అంతేకాకుండా దేశంలోని వివిధ ప్రాంతాల్లో ట్రంప్ విధానాలను వ్యతిరేకిస్తూ అనేక మంది, వేలాది మంది నిరసన ప్రదర్శనలు కూడా చేస్తున్నారనేది అందుతున్నటువంటి వార్తలు.
ఎందుకని లాస్ ఏంజల్స్లోనే ఈ విధమైనటువంటి ఆందోళనలు ప్రారంభమయ్యాయి అనేటువంటిది చాలామందికి ఆసక్తి కలిగించేటువంటి అంశం. అమెరికాలో న్యూయార్క్ నగరంలో యాభై తొమ్మిది లక్షల మంది విదేశాల నుంచి వచ్చి స్థిరపడినటువంటి వారు కానీ, లేదా ఇతర దేశాల నుంచి వచ్చి పనిచేస్తున్నటువంటి వాళ్ళు కానీ, అన్డాక్యుమెంటెడ్ అంటే రికార్డుల్లో నమోదు కానటువంటి వాళ్ళ సంఖ్య యాభై తొమ్మిది లక్షలు న్యూయార్క్ నగరంలో ఉంటే, లాస్ ఏంజల్స్లో నలభై నాలుగు లక్షల మంది ఉన్నారనేటువంటిది అంచనా. ఇదే దాడులు న్యూయార్క్ నగరంలో కూడా ప్రారంభిస్తే న్యూయార్క్ నగరం కూడా ఇదే విధమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొని ఉండేది. కానీ లాస్ ఏంజల్స్ని కేంద్ర ప్రభుత్వం, ట్రంప్ ప్రభుత్వం ఎంచుకుంది. అందుకనే అక్కడ చిచ్చు మొదలైందనేది ముందుగా గమనించాలి. మూడు కోట్ల మంది కార్మికులు విదేశాల నుంచి వచ్చిన వారు కావచ్చు, లేదా ఇంతకుముందు చెప్పినట్టుగా అన్డాక్యుమెంటెడ్ వర్కర్సు, లేదా వాళ్ళకు పుట్టినటువంటి పిల్లలు కావచ్చు, దశాబ్దాల తరబడి నివసిస్తున్నటువంటి వాళ్ళు అమెరికా శ్రామిక శక్తిలో పద్దెనిమిది శాతం లేదా మూడు కోట్ల మంది ఉన్నారు. వీళ్ళందరినీ అక్రమ వలసదారులు అనేటువంటి ముద్ర వేసి పంపించడానికి ట్రంప్ కాదు కదా, ట్రంప్ జేజమ్మ వచ్చినా కానీ బయటికి పంపించడం అనేది భౌతికంగా సాధ్యమయ్యేటువంటిది కాదు. ఆ సమస్యను ఎలా పరిష్కరించాలి, అసలు ఆ సమస్య ఎందుకు వచ్చింది అనేటువంటి అంశాలని వాటి జోలికి వెళ్లకుండా, నేను ఎన్నికల్లో వాగ్దానం చేశాను కనుక ఇటువంటి వాళ్ళందరినీ నేను పంపిస్తాను అని చెప్పేసి ట్రంప్ విరంగం వేస్తున్నాడు. దానికి అనుగుణంగానే వలస కార్మికులతో పాటు వాళ్ళకి మద్దతుగా ఉన్నటువంటి అమెరికన్ స్థానిక కార్మికులు కూడా భుజం భుజం కలుపుతూ ఈరోజు వలస కార్మికుల మీద దాడులు చేస్తున్నటువంటి ట్రంప్ రేపు ఆ దాడులను మన మీద ఎందుకు ప్రారంభించడు, మన జీతభత్యాలను ఎందుకు కోతపెట్టడు, లేదా మన సంక్షేమ పథకాలకు ఎందుకు కోతపెట్టడు అనేటువంటి ముందు చూపుతోటి అందరూ కలిసి వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ అమెరికాలో ఉంది. ఇన్ని లక్షల మందిని, కోట్ల మందిని ఎందుకు అమెరికా ఆహ్వానించింది, ఎందుకు అనుమతించింది?
చీమ చిటుక్కుమంటే సరిహద్దుల్లో పట్టుకునేటువంటి సిఐఏ కావచ్చు, లేదా జాతీయ దర్యాప్తు ఏజెన్సీ కావచ్చు, ఎఫ్బిఐ కావచ్చు, ఇన్ని పోలీస్ ఫోర్సులు ఉన్నప్పటికీ ఇన్ని కోట్ల మంది అమెరికాలోకి ఎలా రాగలిగారు అంటే ఖచ్చితంగా అధికారంలో డెమోక్రటిక్ పార్టీ ఉన్న, రిపబ్లికన్ పార్టీ ఉన్న కావాలని వాళ్ళందరినీ ఆహ్వానించారు. అక్రమంగా సరిహద్దులు దాటి వస్తున్నటువంటి వాళ్ళని చూసి చూడనట్లు అనుమతించారనేటువంటిది పచ్చి నిజం. ఎందుకని ఎందుకని అంటే గడిచినటువంటి మూడు దశాబ్దాల్లో అమెరికా ఆర్థిక వ్యవస్థలో చోటు చేసుకున్నటువంటి మార్పులే దీనికి కారణం. చిన్న చిన్న పనులు అంటే వ్యవసాయం అక్కడ చిన్న పని, అదేవిధంగా హోటళ్ళలో పనిచేయడం అక్కడ చిన్న పని, రెస్టారెంట్లలో పనిచేయడం చిన్న పని, పెట్రోల్ బంకుల్లో పనిచేయడం చిన్న పని, నిర్మాణ రంగంలో కార్మికులుగా పనిచేయడం చిన్న పని. ఇలాంటి అదేవిధంగా ఇళ్లలో పనిచేసేటువంటి వాళ్ళు, ఇళ్లలో సహాయకులుగా ఉండేటువంటి వాళ్ళు, అనారోగ్యమైనటువంటి వాళ్ళకు ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ కూడా అమెరికాలో ఉన్నటువంటి స్థానిక పౌరులు చేయడానికి సిద్ధంగా కాకపోవడం, వాళ్ళు మంచి వేతనాలు వచ్చేటువంటి ఇతర పనుల పట్ల మొగ్గు చూపటం, ఇటువంటి పనులన్నీ చేయడానికి పక్కనే ఉన్నటువంటి మెక్సికో లేదా ఇతర లాటిన్ అమెరికా దేశాల నుంచి లేదా ఆసియా దేశాల నుంచి వలస వచ్చేటువంటి వాళ్ళందరినీ కూడా అక్కడి ప్రభుత్వాలు ప్రోత్సహించి చేశాయి. దీనివలన అక్రమంగా వలస వచ్చినటువంటి వాళ్ళకి ఏ విధమైనటువంటి సాంఘిక సంక్షేమ పథకాలని వర్తింపజేసేటువంటి బాధ్యతను ప్రభుత్వాలు తీసుకోవు. అందుకని వాళ్ళకి ప్రభుత్వానికి ఆ విధంగా లబ్ధి చేకూరేట్లయితే మిగిలినటువంటి కార్మికులతో పోలిస్తే కనీస వేతన చట్టాలు కానీ లేదా కనీస వేతనాల అమలు కానీ ఈ కార్మికులకి వర్తింపజేయకుండా వారి శ్రమశక్తిని దోచుకోవడానికి వాణిజ్య సంస్థలు లేదా వ్యవసాయ క్షేత్రాలకు చెందినటువంటి వాళ్ళందరూ కూడా ఇన్ని దశాబ్దాలుగా బలిశారు వాళ్ళ సంపదల్ని, వాళ్ళ శ్రమశక్తిని దోచుకొని. ఇవన్నీ ట్రంప్కి తెలిసినప్పటికీ అమెరికన్ సమాజంలో తలెత్తుతున్నటువంటి ఆర్థిక సమస్యల్ని, నిరుద్యోగం, వేతనాల పెరుగుదల లేకపోవడం లేదా జీవన వ్యయ పెరుగుదల, జీడిపి వృద్ధి రేటు ఒకటి రెండు శాతానికి మాత్రమే పరిమితం కావడం, విదేశాల నుంచి నిత్యం ఎదురవుతున్నటువంటి పోటీ, వీటన్నింటితోటి అమెరికా ఆర్థిక వ్యవస్థలో తలెత్తినటువంటి సంక్షోభాన్ని లేదా ముదురుతున్నటువంటి ఆర్థిక సమస్యల్ని పరిష్కరించేటానికి ప్రత్యామ్నాయ విధానాలను ఆలోచించకుండా వలస వచ్చిన వారే కారకులు దీని అంతటికి అనేటువంటి పేరుతోటి ఒక మైండ్ గేమ్.